ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. రేపటి రోజున ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనగా జూలై 3, 2025వ సంవత్సరం గురువారం నాటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గాయత్రీదేవ్యో నమః, మహాసరస్వత్య నమః, మాతాపితృభ్యో నమః. ప్రేమైన యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జూలై 3, 2025వ సంవత్సరం గురువారం రోజు ముందుగా పంచాంగ వివరాలు పరిశీలిస్తే ఈరోజు పంచాంగం చూసుకుంటే సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఋతువు గ్రీష్మ ఋతువు, మాసం ఆషాఢ మాసము, తిథి అష్టమి, మధ్యాహ్నం 2:39 వరకు ఉండి ఆ పైన నవమి వస్తుంది. నక్షత్రం హస్త నక్షత్రం మధ్యాహ్నం 3:08 వరకు ఉండి ఆ పైన చిత్తా నక్షత్రం వస్తుంది. వర్జ్యం రాత్రి 11:53 నుంచి 1:38 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 9:54 నుంచి 10:46 వరకు ఉంటుంది. మరొక దుర్ముహూర్తం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు ఉంటుంది. అమృత గడియలు ఉదయం 8:37 నుంచి 10:21 వరకు ఉంటాయి. చంద్రుడు కన్యారాశిలో సంచారం చేస్తున్నాడు. ఈరోజు గురువారం కావటం వలన శ్రీ దత్తాత్రేయ స్వామిని పూజించండి. మీరు స్వయంగా పూజ చేస్తే సకల కార్యాలు విజయవంతం అవుతాయి. వృశ్చిక రాశి వారి దినఫలాలు కనుక మనం చూసుకుంటే ఈరోజు వృశ్చిక రాశి వారికి చంద్రుడు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది చాలా శుభప్రదమైన స్థానం. ఈ క్రింద ఇవ్వబడ్డ వివిధ రంగాలలో అనుకూల ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయని మీరు గ్రహించవచ్చు. ఉద్యోగ మరియు వ్యాపార విషయాలు చూసుకుంటే ఉద్యోగస్తులకు పనులలో గౌరవం లభిస్తుంది, ప్రశంసలు అందుకుంటారు, ప్రమోషన్ పొందే అవకాశాలు కనపడుతున్నాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు శుభవార్తలు వినే అవకాశం కనపడుతుంది. గతంలో ప్రారంభించిన ప్రాజెక్టులు ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశం కనపడుతుంది. వ్యాపారస్తులకు ఈరోజు పెట్టుబడులపై లాభాలు, నూతన ఒప్పందాలు, మొండి బకాయిలు వసూలయ్యే సూచనలు కనపడుతున్నాయి. ఈ రాశివారు రేపటి రోజున ఏ నిర్ణయం తీసుకున్నా, వ్యాపారంలో ఎటువంటి ప్రణాళికలు ఉన్నా ప్రతిదీ క్యాలిక్యులేటెడ్గా ఆలోచించి అడుగు ముందుకు వేయాలని సూచన. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి భూములు, గృహాలు, వాహనాలు కొనుగోలు చేసే యోగాలు కనిపిస్తున్నాయి. బంగారంపై పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వనున్న వృశ్చిక రాశి వారికి. పాత రుణాలు తీర్చటం, కొత్త రుణాలు మంజూరు అయ్యే సూచనలు కనబడుతున్నాయి. వాహనాల కోసం తీసుకునే లోన్స్ ఏవైతే ఉంటాయో అవి క్లియర్ అయ్యే సూచనలు, ఆకస్మిక ధనలాభాలు, వస్తులాభాలు కనపడుతున్నాయి. బ్యాంక్ పనులు, పెట్టుబడులు, రుణాల విషయంలో మంచి సమయంగా రేపటి రోజున మనం చెప్పవచ్చు. అయితే డాక్యుమెంట్లపై శ్రద్ధ అనేది పెట్టాలి. ఇంకా ఆరోగ్యపరంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీరు ఈ మధ్య ఆహార నియమాలు, వ్యాయామాలు మొదలు పెడితే వాటి ఫలితం మీకు కనిపిస్తుంది. రక్తపోటు, శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవారు మందులు నిర్లక్ష్యం చేయకూడదు. దీర్ఘకాలిక వ్యాధులకు ఈరోజు ఉపశమనం కనిపిస్తుంది. మానసిక ప్రశాంతత అధికంగా ఉంటుంది. ఈరోజు ఉదయం సూర్య నమస్కారాలు, సాయంత్రం హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది.
ఇక వృశ్చిక రాశి విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు కనపడుతున్నాయి. గేట్, ఐఏఎస్, నీట్, జేఈఈ వంటి పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న వారికి మంచి మైండ్ సెట్ ఉంటుంది. Artificial intelligence, digital marketing, data science వంటి ప్రొఫెషనల్ కోర్సులపై ఆసక్తి పెరుగుతుంది. మీ మౌలిక విజ్ఞానం మెరుగవుతుంది. కన్సల్టెన్సీ కోసం మీరు కొనసాగిస్తే మీరు ఎంతో పైకి వెళ్ళగలుగుతారు జీవితంలో. ఇంకా కుటుంబ నేపథ్యం చూసుకుంటే కుటుంబంలో ఐకమత్యత, ప్రేమాభిమానాలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్యన సఖ్యత, పిల్లలతో ఆనందము, గతంలో జరిగిన చిన్న చిన్న కలహాలు ఇప్పుడు పెద్దవాళ్ల సమక్షంలో పరిష్కారం అవ్వటము, శుభకార్యాల యోగము, వివాహం, నామకరణం, గృహప్రవేశం వంటి కార్యక్రమాలకు ప్రణాళికలు ప్రారంభమవుతాయి. ఈరోజు కుటుంబ సభ్యులు అందరితో భోజనం చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. ప్రేమ మరియు వైవాహిక జీవితం చూసుకుంటే ప్రేమలో ఉన్నవారికి ఐక్యత, విశ్వాసం పెరుగుతుంది. కొంతకాలంగా దూరంగా ఉన్నవారు మళ్ళీ కలుస్తారు. కొత్తగా ప్రేమను ప్రకటించాలనుకున్న వారికి అనుకూలమైన సమయం. వివాహ యోగం ఉన్నవారికి బంధువుల అంగీకారం లభిస్తుంది. ప్రతి భావనను నిజాయితీగా వ్యక్తీకరించండి, ఫలితం శుభంగా ఉంటుంది. ఇక శత్రువులు మరియు నష్టాల నివారణ చూసుకుంటే కనుక వ్యాపారంలో మరియు ఉద్యోగంలో కొంతమంది మీ విజయాన్ని చూసి దురభిప్రాయంతో వ్యవహరిస్తారు. పుకార్లు, అపవాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. మాటల విషయంలో జాగ్రత్త అవసరం. ఈరోజు మణిద్వీప వర్ణన పారాయణ చేయటం వలన మీకు దోషాలు తొలగి శక్తి వస్తుంది. ఈరోజు వృశ్చిక రాశి వారు ఈ కింది పారాయణలు చేయటం వలన సకల శుభాలు పొందుతారు. మణిదీప వర్ణన చేసుకోవటం మీకు శుభంగా ఉంటుంది. శ్రీ కాలభైరవాష్టకాన్ని పారాయణం చేసుకోండి. శ్రీ దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించండి. వీటి వల్ల మీరు ఆశించిన కార్యాలలో మంచి ఫలితాలు పొందగలుగుతారు. మొత్తానికి వృశ్చిక రాశి వారికి రేపటి రోజు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ఆరోగ్యం మెరుగవుతుంది. ఆర్థికంగా బలపడతారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఉద్యోగం, విద్య, వివాహం అన్నిటిలో కూడా అనుకూలత కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి విశ్లేషణల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో చక్కటి వీడియోతో రేపు కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.